హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీతో, ఫ్యామిలీ అంటే మా చిన్నమ్మాయి, చిన్నల్లుడు, చిన్ను, చిన్మయి మనవరాలతోటి అంతే మేము టెంపుల్ కని వచ్చాము. ఇక్కడ దారిలో ఒక పార్క్ ఉందనమాట, అది గవర్నమెంట్ పార్కు. పేరైతే ఏదో నాకు గుర్తులేదు కానీ చాలా రోజులైంది ఫ్రెండ్స్. వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను నేను. అప్పుడప్పుడు మనం ఇలా అంటే ఓయమ్మ ఇంత వయసు, ఈ వయసులో కూడా ఇవన్నీ అని అనుకోకూడదు. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇది ఒక స్వీట్ మెమరీస్ నాకైతే. మీలో కూడా ఇలా ఎంతమంది పార్కులకు వెళ్తూ ఎంజాయ్ చేస్తుంటారు ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. నేనైతే ఎప్పుడైనా ఎక్కడైనా ఇలాగే ఉంటాను ఫ్రెండ్స్. ఎప్పుడూ హ్యాపీగా సంతోషంగా నవ్వుతూ గెంతుతూనే ఉంటాను. వయసు అయిపోతుంది, మనం ఏం చేస్తాం, అది దాన్ని ఆపలేం కదా. <laughs> వయసు దాన్ని అదే వచ్చేస్తూ ఉంటుంది. అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ హ్యాపీగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. బాయ్ అంటే వెళ్ళిపోతారేమో, నేను మాట్లాడడం వరకు బాయ్ చెప్పాను ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూసి ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము నలుగురమే వచ్చాం పార్కుకి, మిగతా వాళ్ళు ఎవరు రాలేదన్నమాట. ఇంకా వాళ్ళకి హాలిడేస్ లేవు కదా, అందుకే మా వరకు వచ్చాము. చూడండి, వాళ్ళైతే నాతో పందెం కాశారు, మేము ముగ్గురం ఒక పక్క, మీరు ఒక్కరే ఒక పక్క అని నన్ను లేపేస్తారంట. అలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తాము. ఒక చాలాసేపు ఉన్నాము, గంట పైనే స్పెండ్ చేస్తామన్నమాట. అది ఫ్రెండ్స్ వీడియో. అందరూ ఇలాగే ఉండాలి. నన్ను చూస్తూ ఉంటారు కదా మీరు, లైవ్లోకి వచ్చినా కూడా నేను ఇలానే నవ్విస్తూ ఉంటాను. నేను ఎప్పుడు నవ్విస్తూ నవ్వుతూనే ఉంటాను ఫ్రెండ్స్.
అంతే.
కింద కానిచ్చద్దండి. అమ్మ ఈడ కనిపించింది అంటే ఇట్టే వెయిట్ ఎక్కువ.